ఆ వాక్యమే ఎలా అంట? కృపా సత్య సంపూర్ణుడుగా. కృప అంటే ఏంటి? కృప అంటే అర్హత లేని వారి పట్ల మరి వారికి అర్హతనివ్వడమే కృప. అంటే ఏదైనా చేసినప్పుడు తిరిగి ప్రతిఫలం ఆశించకుండా, ఇది చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనకి ఏదో చేస్తారులే అని ఆశించుకోకుండా ఉండేదే కృప. నేను ముందుసారి కూడా చెప్పాను, గుర్తుంది కదా. ఎప్పుడో 10 సంవత్సరాల నాడు ఎవరో ఏదో పెళ్లికో దేనికో ఏదైనా చదివిస్తే ఒక గిన్నె, మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత కూడా అదే గిన్నె చదివిస్తారు. వాళ్ళు అప్పుడు 100 రూపాయలు చదివిస్తే 10 సంవత్సరాల నాడు 100 రూపాయలు ఖరీదేంటి, ఆ విలువేంటి, ఇప్పుడు 100 రూపాయలు విలువేంటి, బుక్లో రాసుకుని మరీ ఆ 10 సంవత్సరాల నాడు వాళ్ళ పెళ్ళికి 100 రూపాయలు చదివించాం. కాబట్టి వీళ్ళు కూడా ఏం చేయాలా, అదే 100 రూపాయలు తీసుకెళ్ళి మళ్ళీ చదివిస్తారు. అంటే ఏదో ఇస్తారు. ఇంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు అని అంటే, రేపొద్దున మళ్ళీ మా అబ్బాయి పెళ్ళికి వచ్చి చదివిస్తారులే, లేదా మా అమ్మాయి పెళ్ళికి వచ్చి చదివిస్తారులే, అందుకే మేము పెడుతున్నాం అనేవాళ్ళు ఉన్నారు. అంటే ఏదో పెడతారని ఏదో ఇస్తారని ఇచ్చేది కృప కాదు. ఈ రోజున ఏదో కూరేసి ఇచ్చామని రేపేదో పచ్చడేసి ఇచ్చే అది కృప కాదు. ఈ రోజు బట్టలు పెట్టాము రేపు మళ్ళీ తిరిగి పెట్టేది అది కృప కాదు. ఈ రోజు భోజనం పెట్టామని మళ్ళీ వాళ్ళు పిలిచి పెట్టేది కృప కాదు. అంటే నువ్వేది చేయలేకపోయినా, నువ్వెందుకు పనికి రాకపోయినా, అందుకు అర్హత లేకపోయినా మళ్ళీ దగ్గర చేర్చుకుని నిన్ను ఆదరిస్తూ, ఆ యొక్క అర్హత లేని వారికి అర్హతనిస్తూ, ప్రతిఫలము ఆశించకోకుండా నీ కోసం, నా కోసం, మన కోసం ప్రాణం పెట్టాడే దేవుడు, అది కృప అంటే. దేవుడి స్తోత్రం కలుగును గాక. అది కృప. గమనించండి, కృపకు అంత విలువ ఉంది. మనం ఇంకనూ పాపులమై ఉండంగానే ఆయన ప్రేమించాడు. మనం ఇంకనూ చెడ్డవారై ఉండంగానే, మనం ఇంకనూ బలహీనమై ఉండంగానే ఆయన ఏం చేశాడంట, మనల్ని ప్రేమించి మన ఎడల కృప చూపాడు. కాబట్టి ఎందుకంటే ఆయన మనకు దేవుడు, మనము ఆయన బిడ్డలము, ఆయన సృష్టి కాబట్టి కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన కృప కలిగిన వాడు, సత్యము కలిగిన వాడు, అంటే నిజము కలిగిన వాడు. గమనించండి, యేసు ప్రభు సత్యం. యేసు ప్రభుని సిలువేసే ముందు శిక్ష వేయటానికి ఒక చోటకు రాజు దగ్గరికి తీసుకెళ్తారు. ఆ పిలాతు అని ఆయన ఏమంటాడంటే, ఈయన మీకు దేవుడు కదా, మీకు రాజు కదా యేసు ప్రభు వారు, ఈయనలో ఏ దోషము లేదు, ఏ పాపము కూడా కనబడతలేదు, ఈయన చాలా మంచివాడు, గొప్పవాడు, దేవుడు అని నాకు అర్థమవుతుంది. కాబట్టి మరి ఆయన చెప్పిన సాక్ష్యాన్ని బట్టి కూడా నేను ఏ దోషము కూడా ఆయనలో కనుక్కోలేకపోయాను. కాబట్టి ఈయన్ని మీ యేసు ప్రభుని విడిచిపెట్టేస్తాను అంటే వాళ్ళు ఏం కోరుకున్నారో తెలుసా?
బరబ్బా అనే బందిపోటు దొంగను కోరుకున్నారు. బరబ్బా అనే బందిపోటు దొంగ జైల్లో ఉంటాడు. వాళ్ళు ఏమన్నారంటే, ఈ యేసు ప్రభు అనే అతను సిలువేయండి, యేసుని సిలువేయండి, కొట్టండి, హింస పెట్టండి, ఆ బరబ్బా అనే బందిపోటు దొంగ ఉన్నాడే అతన్ని విడిపించండి అన్నారు. ఏం కోరుకున్నారు మంచిగా చెప్పండి? మంచిని కోరుకున్నారా, చెడ్డను కోరుకున్నారా? చెడ్డను కోరుకున్నారు. యేసు ప్రభువుని మంచిగా ఉన్న యేసు ప్రభువుని కోరుకోవాలా, రక్షించే రక్షకుడిని కోరుకోవాలా, నిజమైన దేవుణ్ణి కోరుకోవాలా జనాలు కదా. దొంగను కోరుకున్నారు. యేసు ప్రభు అంటే నిజం, యేసు ప్రభు అంటే దేవుడు, యేసు ప్రభు అంటే సత్యం, యేసు ప్రభు అంటే న్యాయం, యేసు ప్రభు అంటే జీవం, యేసు ప్రభు అంటే కృప, యేసు ప్రభు అంటే వెలుగు కదా. యేసు ప్రభు అంటే ప్రతి ప్రశ్నకి జవాబు. యేసు ప్రభు మరి ఇంత గొప్ప దేవుడు అయితే ఈయన్ని కోరుకోకుండా ఏం కోరుకుంటున్నారు? అబద్ధాన్ని కోరుకుంటున్నారంటే బరబ్బా అంటే అబద్ధం, బరబ్బా అంటే అసత్యం, బరబ్బా అంటే అన్యాయం, బరబ్బా అంటే ఒక దొంగ, బరబ్బా అంటే ఒక తిరుగుబాటు కలిగిన వాడు, బరబ్బా అంటే మరి అన్నిటికీ వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల్లో తన సమాజాన్ని కాపాడుకుంటానికి ఏవేవో చేస్తున్నవాడు బరబ్బా. అసత్యాన్ని కోరుకున్నారు కానీ యేసు ప్రభుని సత్యాన్ని జనాలు కోరుకోవాలి. ప్రభు మాకొద్దు, యేసు మాకొద్దు, బరబ్బానే మాకు కావాలి, బరబ్బాని విడుదల చేయమంటున్నారు. ఈరోజు కూడా ప్రభువు కంటే కూడా అన్యాయాన్ని కోరుకుంటమే ఎక్కువ కనిపిస్తుంది. యేసు ప్రభు సత్యం, కృప సత్యం, కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించాడు.